తాజాంశాన్ని చూస్తున్నాం. సికింద్రాబాద్ ఆర్టీఏ పరిపాలనా అధికారి నరేందర్ ఇళ్లల్లో అనిసా అధికారులు సోదాలు నిర్వహించారు. దీనికి సంబంధించి మరింత వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి శ్రీనివాస్, సోదాల్లో ఎన్ని కోట్ల అక్రమాస్తులను అధికారులు గుర్తించారు?
శ్వేత, సికింద్రాబాద్ బోయిగూడలోని ఆర్టీఏ పరిపాలనా అధికారి నరేందర్ ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహిస్తుంది. అయితే గత నెలలో ఆయన లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. దీనికి సంబంధించి ఏసీబీ తాజాగా బోయిగూడ, కుర్మగూడ ప్రాంతాల్లోని ఆయన ఇళ్లలో సోదాలు చేస్తుంది. ఇప్పటి వరకు ఐదు కోట్ల రూపాయల అక్రమాస్తులు అంటే భూములు, ఇళ్లు, ఇతర విలువైన వస్తువులతో పాటు మొత్తంగా ఐదు కోట్ల రూపాయల అక్రమాస్తులు ఉన్నట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి శ్వేత.
శ్రీనివాస్, అధికారిపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది?
ఆ అధికారిని ఇప్పటికే అనిశా అధికారులు అరెస్ట్ చేశారు. అయితే ఇందుకు సంబంధించి సోదాలు చేయాల్సి ఉండగా ఈ తాజాగా ఈ ఉదయం నుంచి ఆయన ఇంట్లో సోదాలు చేస్తున్నారు. మొత్తం మీద ఐదు కోట్ల రూపాయల వరకు అక్రమాస్తులు ఉన్నట్లు గుర్తించారు. ఏకకాలంలో ఏసీబీ బోయిగూడ, కుర్మగూడలోని ఆయన ఇళ్లలో రెండు బృందాలుగా విడిపోయి సోదాలు చేస్తుంది అని సార్.
ధన్యవాదాలు శ్రీనివాస్.